ಅಲ್ಲಿಲು ಸ್ತುತಿ ಮಹಿಮಾ ಎಲ್ಲ ಪುಡು ದೇವು ಕೀಚೆದ ಅಲ್ಲಿಲು ಯಸ್ತುತಿ ಮಹಿಮಾ ಎಲ್ಲ ಆ ಹಲ್ಲಿಯ ಅಲ್ಲಿ ಲ ఆ హల్లెలూయా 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 స్తుతి మహిమల్ల పొడు దేవునికి చెదము హల్లెలూయా స్తుతి మహిమల్ల పొడు దేవునికి చెదము అల సైన్యములకు అతిపతి అయిన ఆ దేవుని స్థుతించెదము అల సైన్యములకు అతిపతి అయిన ఆ దేవుని స్థుతించెదము సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తించెదము అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్థుతించెదము అల్లిలు స్తుతి మహిమా ఎల్లప్పుడు దేవుని ఇచ్చేదము అల్లిలు స్తుతి మహిమా ఎల్లప్పుడు దేవునికి ఇచ్చేదము ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్థుతించెదము ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్థుతించెదము బండ నుండి మధుర జలములు పంపిన ఆయుహను స్థుతించెదము బండ నుండి మధుర జలములు పంపిన ఆయి హో అను స్తించెదము మహిమ ఎస్తుతి మహిమా ఎల్లప్పుడు దేవునికి ఇచ్చిదము అల్లులు ఎస్తుతి మహిమా ఎల్లాప్పుడు దేవునికి ఇచ్చేదము ఆ హల్లుయా హల్లుయా అల్లులుయా ఆ హల్లిలుయా హియా అల్లిలుయా అల్లిలుయ స్స్తుతి మహిమలాప్పుడు దేవునికి చెదము